Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం గత కొన్ని రోజులుగా మన రాష్ట్రంలో చాలా భారీ ఎత్తున రాజకీయ పార్టీల్లోని ప్రజల్లోని నానుతున్న విషయం తిరుమల తిరుపతి దేవస్థానంలోని కల్తీ నెయ్యి వ్యవహారం. ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలోని సిబిఐ సిట్ వారు వాళ్ళ మొదటి ఛార్జ్షీట్ని దాఖలు చేయడం జరిగింది. ఈ ఛార్జ్షీట్లో వాళ్ళు ఖచ్చితంగా జంతు కొవ్వు కలిసింది అనే విషయాన్ని తెలియచేయలేదు. దీనితో వైఎస్ఆర్సీపీ నాయకులు మాకు క్లీన్ చిట్ వచ్చింది, మాకు జంతు కొవ్వు కలిసిందని చెప్పి ఊరికనే మా మీద అభియోగాలు మోపారు, కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దీనికి క్షమాపణ చెప్పాలి అని చెప్పి చాలా వరకు విమర్శలు చేయడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే సిబిఐ సిట్ వారు జంతు కొవ్వు లేదని విషయాన్ని చెప్పలేదు. అదేవిధంగా ఉన్నదైన విషయాన్ని కూడా రూఢీగా తెలియచేయలేదు. ఇక్కడ సిబిఐ వారు ఏ ల్యాబ్కి టెస్ట్ కోసం పంపించారో ఆ ల్యాబొరేటరీలోని జంతు కొవ్వు కలిసినా సరే అది పది శాతం లోపు కలిసి ఉంటే దాన్ని గుర్తించేంత పరిజ్ఞానం కానీ అక్కడ దానికి సంబంధించిన మౌలిక వసతులు కానీ ఆ ల్యాబొరేటరీలో లేవని చెప్పి వాళ్ళు సిబిఐ సిట్ వారికి తెలియచేయడం జరిగింది. అదేవిధంగా ఆ ల్యాబొరేటరీ అనేది కేవలం ఒక రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ మాత్రమే తప్ప అది కమర్షియల్గా ఇలాగా ఫుడ్కి సంబంధించిన ఐటమ్స్ని టెస్ట్ చేసే ల్యాబొరేటరీ అయితే కాదు. అందువలన వాళ్ళు థర్డ్ పార్టీ నుంచి ఈ శాంపిల్స్ సంబంధించిన పరీక్షలు చేయించుకోవాలని చెప్పి సూచించారని కూడా మనకి వార్తలు వస్తున్నాయి. కాకపోతే ఇక్కడ కూటమి ప్రభుత్వం వారు వైఎస్ఆర్సీపీ తీవ్రంగా చేస్తున్న ఈ ఎదురుదాడిని తట్టుకోవడం కోసమని, అదేవిధంగా కూటమిలోని నాయకులందరూ ఏకత్రాటిపై ఉన్నారని తెలియజేయడం కోసమని నిన్నను కూటమి ప్రభుత్వం నాయకులు, ముఖ్య నాయకులందరూ కలిపి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీనిలో శ్రీ చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు, పయ్యావుల కేశవ్ గారు, అదేవిధంగా బీజేపీ నుంచి శ్రీ మాధవ్ గారు, శ్రీ సత్యకుమార్ గారు, ఇలా లోకేష్ గారు, వీళ్ళందరూ ఈ మీటింగ్లో పాల్గొనడం జరిగింది. ఈ మీటింగ్లో వాళ్ళు క్లియర్గా ఈరోజు నెయ్యిలోని జంతు కొవ్వు కలిసింది అనేది నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వారు ఇచ్చిన పరీక్ష రిపోర్ట్లోనే తెలియజేయడం జరిగింది. దానికి అనుగుణంగానే చంద్రబాబు గారు ఆ రోజు జంతు కొవ్వు కలిసిందని చెప్పారు. కాకపోతే ఈ రోజు కూడా మేము అదే విషయం, అదే మాట మీద నిలబడి ఉంటున్నాము. దీన్ని ప్రస్తుత పరీక్ష చేసిన ల్యాబ్లోని జంతు కొవ్వుని గుర్తించేంత పరిజ్ఞానం కానీ పరికరాలు కానీ వాళ్ళ దగ్గర లేవు. కాబట్టి వారు ఈ విషయంలో రూఢీగా తెలియజేయలేదు, అంతే తప్ప ఇక్కడ జంతు కొవ్వు కలిసి కలవలేదని చెప్పి వాళ్ళు ఏమీ క్లీన్ చిట్ ఇవ్వలేదు. ఏమైనా సరే దీంట్లోనే ఖచ్చితంగా నెయ్యి కల్తీ జరిగింది, అసలు నెయ్యే సప్లై చేయలేదు, దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయలు అవినీతి జరిగిందనే విషయం మాత్రం ఛార్జ్ షీట్లో క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ కూటమి ప్రభుత్వం వారు చాలా భారీ ఎత్తున వైఎస్ఆర్సీపీ మీద ఎదురు చేయడం ఎదురుదాడి చేయడం జరిగింది. ఇక్కడ కేవలం టీటీడీ నెయ్యి విషయమే కాకుండా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చాలా దేవాలయాల్లో, వాళ్ళు చెప్పడం దాదాపు రెండు వందల పైన దేవాలయాల్లోనే చాలా వరకు హిందువుల దేవాలయాన్ని అపవిత్రం చేసే కార్యక్రమాలు జరిగాయని చెబుతున్నారు. ప్రధానంగా రామతీర్థంలోని రాముడి తల నరికేసే విషయం, అలాగే అనంతపురం దగ్గర ఆంజనేయుడి విగ్రహానికి తోక కట్ చేసే విషయం, అలాగే అంతర్వేదిలోని రథం దగ్ధమైన విషయం, ఇలా చాలా వరకు వాళ్ళు ఉదాహరణలు చెప్తున్నారు. వాటి వేటి మీద కూడా ఏ విధమైన యాక్షను అప్పటి ప్రభుత్వం వారు తీసుకోలేదు. ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకి అసలు హిందూ ధర్మం అన్నా హిందూ ఆలయాలన్నా ఏమాత్రం గౌరవభావం లేదు. వాళ్ళు ఇక్కడ నెయ్యి కల్తీ జరిగింది అనే విషయం కేవలం డబ్బు విషయం, ఆర్థిక విషయాల పరంగానే చూడకూడదు. ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను దెబ్బకొట్టి హిందూ మనోభావాన్ని దెబ్బతీసి తిరుమల యొక్క ప్రాశస్త్యాన్ని తగ్గించే కుట్ర జరిగిందని చెప్పి ఈరోజు కూటమి నాయకులు అందరూ చాలా బలంగా వినిపించడం జరిగింది. కాకపోతే ఈ విషయంగా వాళ్ళు మరింత ధాటిగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. వాళ్ళు దీని మీద ఏకసభ్య కమిషన్ వేసి ఒకవేళ దీంట్లో జంతు కొవ్వు కలిగి లేదని చెప్పి ఛార్జ్షీట్లో సిబిఐ వారు తెలియజేసినా సరే వాళ్ళు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఉన్న పరిమితులను కూడా వాళ్ళు తెలుసుకుంటున్నారు. దీని మీద కంట్రోల్ ఆడిటర్ జనరల్తో కూడా వాళ్ళు సలహాలు తీసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో ఈ నెయ్యి కల్తీ అనే వ్యవహారం ఎంతవరకు వెళ్తుందనేది మనం ముందు ముందు చూద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.